Nellore జిల్లా కలువాయి మండలం తెలుగు రాయపురం గ్రామంలో సర్వే నెంబర్ ఐదు వందల నలభై నుండి ఐదు వందల తొంభై వరకు దాదాపు వంద ఎకరాలకు పైగా ఉన్న ప్రభుత్వ భూమిపై గ్రామస్తుడు కన్నేశాడు. రాజుపాలెం గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి గతంలో బినామీ పేర్లు పెట్టి డీ ఫారం పట్టాలు చేయించడంతో తెలుగు రాయపురం గ్రామస్తులు కోర్టును ఆశ్రయించారు. అయితే గత ముప్పై ఏళ్లుగా కోర్టులో పెండింగ్ లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో మొక్కలు తొలగించడానికి భారీ టాటా హిటాచి వాహనాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ఆ భూమిలో దించారు. ఇది తెలుసుకున్న సర్పంచ్ రమణమ్మ, మాజీ ఎంపీటీసీ నారాయణరెడ్డి గ్రామస్తులు భూములను అనధికారికంగా చదును చేయుటకు వచ్చిన హిటాచి వాహనాన్ని అడ్డగించడంతో భయంతో ఆపరేటర్లు పారిపోయారు. హిటాచి వాహనాన్ని భూముల్లో నుంచి తీసివేయాలని గ్రామస్తులు హిటాచి వాహనంపై నెంబర్కి కాల్ చేయగా అతను తిరిగి గ్రామస్తులకు ఫోన్ చేసి మీ ఎమ్మెల్యేకి కాల్ చేసుకోండి అని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ నెంబర్ గ్రామస్తులకు మెసేజ్ చేశాడు.
చెప్పండి.
సరే, మీ మేనే మీ సార్ కలుపుతావా?
లైన్ కలపమను.
లైన్ కలుపుతాను ఆయనకి,
కలుపు, కాన్ఫరెన్స్ కాల్ కలుపు.
ఆయన కాన్ఫరెన్స్ కలుపుతాను, మీరు మాట్లాడండి.
ఓకే,
లేదంటే ఆయన నెంబర్ ఇమ్మంటే నెంబర్ మీకు ఇస్తాను, మీరు మాట్లాడండి. లేదా మీ నెంబర్ ఆయనకి ఇస్తానులేండి, ఆయన ఫోన్ చేసి
లేదు లేదు, కాన్ఫరెన్స్ కాల్ పెట్టండి అండి, కాన్ఫరెన్స్ కాల్ పెట్టండి.
నాకు అవన్నీ వద్దులే బాబు, నాకెందుకు ఆయన నెంబర్ మీకు మీ నెంబర్ ఆయనకి ఇచ్చేస్తాను.
ఎందుకు అన్నా లైన్ కాన్ఫిడెన్స్ కాల్ కలపనా?
నేను కలపనా, నాకెందుకు మళ్ళీ నన్ను, నేను చిన్నోడిని.
సరే, ఆయన నెంబర్ నువ్వు ఇబ్బా. నువ్వు
అందుకే మీకు నెంబర్ మీ మీ నెంబర్ వాళ్ళకి పెడతా.
నువ్వు ఆయన నెంబర్ మా చెప్పరాదు, మేమే చేస్తామా?
మాకు ఇవ్వరాదు, మేము చేస్తాం, ఆయన మాకు చేసేది తెల్లారిపోద్ది.
హలో,
బ్రదర్
ఏమండి, మీరు రికార్డింగ్ చేస్తే నేను మాట్లాడలేనండి. మీరు రికార్డింగ్ తీసేయండి దయచేసి.
ఓకే
నాకు ఎందుకు రికార్డింగ్?
ఓకే
నేను రాజకీయ నాయకుడా, నేను మీలాంటి సామాన్యుడు. నేను నాకు రికార్డింగ్ అంటే నాకు నచ్చదండి.
ఓకే రికార్డింగ్ తీయేసే కానీ ఓకేనండి, తీయేసే, రిమూవ్ చేశానండి.
మీరు ఏదైనా ఉంటే మీ పెద్దలతో రికార్డింగ్ చేసుకోండి, ఏదైనా పడండి, నాకు సంబంధం లేని విషయాలు ఇవి.
ఓకే ఓకే, నువ్వు చెప్పినట్టు రికార్డ్ రిమూవ్ చేసాము.
మాకు ఎందుకు రికార్డింగ్? మేమే
సరే సరే, బాగానే ఉంది. కానీ ఒక సెకండు, మీరు నా నంబర్ అయితే కురుగొండ రామకృష్ణ గారు నంబర్ ఇచ్చారు.
అదే మరి ఇచ్చింది నాకు
ఓకే, ఈ మిషన్ ఎవరి మీదే కదా?
మిషన్ ఆయిందేనండి, నాది కాదు.
ఎవరిది?
గురుగొండ రామకృష్ణవే. గురుగొండ రామకృష్ణ ఎన్ని మిషన్లు ఉన్నాయనుకున్నారు?
మాకేం తెలుసా?
ఓకే,
అది నాకు తెలియదు. అందుకు నేను ఫోర్ మ్యాన్, నాకు తెలియదు అని అంటే మీరు అనుకుని నన్ను అడుగుతున్నారు.
నంబర్ ఉంది కాబట్టి మీకు కాల్ చేసామండి.
కాదన్నా, కురుగుండ్ల రామకృష్ణకి ఎన్ని మిషన్లు ఉండేది, ఎన్ని టిప్పర్లు ఉండేది, ఎన్ని కార్లు ఉండేది, మేము లెక్కేసుకుంటున్నావా?
సరే, ఇప్పుడు మీది ప్రాబ్లం ఏంటండి?
మా ల్యాండ్లోకి వచ్చి మిషన్ పెట్టినారు, దీన్ని తీస్తారా లేదా?
వెహికల్ తీసే తహసీల్దార్ తీసేయమన్నాడు కదా.
అది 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 అడగండి, బాగుంటుంది. ఇప్పుడు ఆయన ఆయనకు ఫోన్ చేయండి, ఇలా చేసే
ఎవరికి? కురుగొండ రామకృష్ణ గారికి. మాకు అవసరం ఏందండి? ఏమండి, ఎవరు స్టార్ట్ చేసేటప్పుడు ఏమండి
వాళ్ళు స్టార్ట్ చేసేటప్పుడు ఆపేయండి. ఏమండి, వాళ్ళు వాళ్ళు పొరపాటు మిషన్ స్టార్ట్ చేశారు అనుకోండి, ఆపిపారేయండి.
మిషన్ స్టార్ట్ చేస్తే ఇదేం సక్రంగా మళ్ళీ నువ్వు స్టార్ట్ చేసుకోలేవు. రైతులు ఊరు మొత్తం ఉంది ఇక్కడ. అదే నువ్వు నువ్వు స్టార్ట్ చేస్తే మళ్ళీ దాన్ని
అందుకేనండి.
తీసేయమని
తీసుకెళ్ళేదానికి నాలుగు క్రేన్లు తెచ్చుకొని ఎత్తి పెట్టుకొని పోవాల్సిందే.
తీసే తీసేస్తే పోద్దిగా. మీరు ఇదంతా ఎందుకు తీసేసుకోవచ్చు కదా.
ఇది పక్కాగా మీ ఆపరేటర్ తెలియ చెప్పి ఈ నుంచి గట్టిగా ఒక యాభై మీటర్లు పోతే మా ల్యాండ్ నుంచి బయటికి వెళ్ళిపోతే మిషన్ తీసుకెళ్ళండి. సార్ తెలుగు రాపురం సార్. అదే ఇక్కడ ల్యాండ్ ఇక్కడ మిషన్ దించున్నారు సార్, మిషన్ తీసుకొచ్చి పెట్టినారు.
ఖాళీ చే- తీసేసారే కదా?
లేదు సార్, ఇప్పుడు ఇక్కడే ఉన్నాం, మిషన్ దగ్గరే ఉన్నాం, మిషన్ ఇక్కడే పెట్టినారు సార్.
మా విఆర్ఓ లేదు అక్కడ?
మీ తలారు ఉన్నారు సార్, we are ఇంకా రాలేదు, వస్తామని చెప్పారు. రైతులందరూ రైతులందరూ వచ్చినాం, రైతులందరూ ఒక వంద మంది పైన వచ్చినాం.
ఆ, మీ- తీసేయమని చెప్పాను కదా. తీ- తీసే తీసేయండి, చే- చేయని బాగండి.
వాళ్ళు ఎవరు లేరు సార్ ఇక్కడ, వెహికల్ వాళ్ళు ఎవరు లేరు
సరే, విఆర్ఓ ఫోన్ చేస్తాను, విఆర్ఓ చెప్తాను.
ఇక్కడ. బో బోర్డులు కూడా మీరు వేసిన బోర్డులు కూడా పెరికేశారు సార్.
వాళ్ళు వాళ్ళు పెరికారా?
ఎవరు పెరిగారు తెలియదు సార్, వాళ్ళే వాళ్ళే పెరిగినట్టు అవును సార్.
నేను ఫోన్ చేస్తాను, ఉన్నాడు.
Okay sir.
అప్పటికే ఘటనా స్థలానికి చేరుకున్న వీఆర్ఓ వంద ఎకరాలకు పైగా భూమి ప్రభుత్వ అధీనంలోనే ఉందని, ఎన్నిసార్లు బోర్డు ఏర్పాటు చేసినా తొలగిస్తున్నారని తెలిపారు. కలువాయి తహసీల్దార్ శ్యామ్ సుందర్ రాజా ఆదేశాలతో టాటా హిటాచీపై కేసు నమోదు చేసి పోలీసులకు అప్పగించడం జరుగుతుందని వీఆర్ఓ లక్ష్మీదేవి తెలిపారు.
గ్రామ సర్పంచ్ గారిని ఈరోజు ఈ భూమి ఎప్పుడో ముప్పై ఏళ్ళ నుంచి ఉంది. ముప్పై ఏళ్ళ నుంచి ఉన్న భూమిని వాళ్ళు వీళ్ళు వేసి కోర్టుకు కూడా పోయింది, కోర్టులో కూడా పెండింగ్లో ఉంది ఇది. దీన్ని ఇప్పుడు ఎవరో వచ్చి ఆక్రమించుకొని ఎమ్మెల్యే గారి పేరు చెప్పి మిషన్లు దించి ఇక్కడంతా చదును చేసుకోవాలని తయారు చేసి మిషన్ దింపేసి ఉన్నారు. దానికి ఇప్పుడు నుంచి ఎంఆర్ఓ గారికి ఆర్ఐకి గారు ఫోన్ చేసిన వాళ్ళు రాలేదు. దాని గురించి మీరు పెద్దలు దయచేసి దీన్ని చొరవ తీసుకొని మా గ్రామ ప్రజలకు దక్కేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాము.
గత యాభై సంవత్సరాల క్రితం ఈ పొలాన్ని సోమశిల ప్రాజెక్టు నుంచి లేచి ఇచ్చిన వాళ్ళకని బినామీ పేర్లతో ఒకే ఆయన నూట ఇరవై ఎకరములు పట్టా చేసుకోవడం జరిగింది. కానీ కొన్ని రోజుల తర్వాత మాకు పొలాలు పేద సాధులకు ఎవరికి లేవని ఇక్కడ కోర్టుకు వేయడం కూడా జరిగింది. చాలామంది కోర్టుకు వేసాము, కోర్టులో కేసు నడుస్తుంది. కానీ అటువంటి సమయంలో ఇప్పుడు అధికారికంగా ప్రభుత్వంలోని అధికారులు ఎమ్మెల్యే గారని కూడా చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు. వీళ్ళంతా బండి తీసుకొని వచ్చి పెట్టి ఇక్కడ ఈ ఈ నూట ఇరవై ఎకరాలను ఆక్రమణ చేసుకుని ఆక్రమించుకుంటున్నారు. ఇక్కడ ఉండే పేద సాదా అంతా ఎవరికి భూములు లేని వాళ్ళు ఎంతో ఎంతోమంది ఉన్నారు. ఒక సెంటు భూమి లేని వాళ్ళు కూడా ఉన్నారు. మరి గిరిజనులు అయితే వాళ్ళకి బ్రతుకు తెరువే లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఆ ఎమ్మెల్యే గారైనా ప్రభుత్వ అధికారులైనా పేద సాధక న్యాయం చేసే విధంగా ఆలోచించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతూ.
తెలుగురాపురంలో ఉన్నటువంటి ఐదు వందల నలభై సర్వే నంబర్ నుంచి ఐదు వందల తొంభై సర్వే నంబర్లో గల నూట ఇరవై ఎకరాల భూమిని గత ముప్పై సంవత్సరాల నాడు ఎవరో రాజు అయినటువంటి రాజుగారు బినామీ పేర్లతో అసైన్మెంట్ పట్టాలు చేయించుకోవడం జరిగింది. మా గ్రామ నాయకులు అందరూ కూడా ఊర్లో లేనటువంటి వారికి బినామీ పేర్ల మీద పట్టాలు ఇచ్చినందుకు ఉన్నతాధికారులు అందరూ కూడా తెలియజేసినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా గ్రామ నాయకులు అందరూ కూడా అధికారులు చుట్టూ తిరగడం కానీ, వాళ్ళని ఈ విధంగా ఇది చేయడం పద్ధతి కాదని చెప్పడం కానీ జరిగింది. అయినా అధికారులు అందరూ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం కూడా చాలా బాధాకరమైన విషయం. ఇది ఉన్నటువంటి మైనారిటీలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు అందరూ కూడా నిరుపేదలు, భూమి లేని వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. మా ఊర్లో ఉన్నటువంటి భూమిని వేరే రాజు గారు అయినటువంటి అధికారులు చొరవతో ఈ భూమిని చదును చేసేదానికి ఒక కొక్లేను మిషను ఎమ్మెల్యే గారు చొరవతో వీళ్ళు మిషన్ ఇక్కడ దించడం జరిగింది. ఈ దీనికి మేము గ్రామస్తులు అందరం కూడా అడ్డుకోవడానికి గ్రామస్తులందరం కూడా అడ్డుకోవడానికి రావడం జరిగింది. అయినా ఇప్పటి వరకు కూడా ఎంఆర్ఓ గారు కానీ ఎంఆర్ఓ ఎంఆర్ మండల ఆఫీసుకు సంబంధించినటువంటి ఎవరో ఏ నాయకులు కూడా ఇక్కడికి రావడం లేదు. దీనికి సంబంధించినటువంటి భూమిని గ్రామస్తులు అందరూ కూడా అడ్డుకొని ఈ మండలానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. ఎన్నిసార్లు ఎంఆర్ఓ గారికి అధికారులకు ఫోన్ చేసినా కానీ వాళ్ళు ఇంతవరకు ఇప్పటికీ ఈ ల్యాండ్ దగ్గరకు రాలేదు. తెలుగు రాయపురంలో ఉన్నటువంటి భూమిని మీరు మీ అనుచరులకి, మీ అనుచర సహచరులకి మీరు దీన్ని ఈ విధంగా చేయడం మీకు సరైనది కాదు. దయచేసి మీరు ఈ మిషన్ వెనక్కి తీసుకొని మా ఊర్లో ఉన్న ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు సాయం చేసి మా ఊరు తరఫున మీకందరికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకోసారి మా పొలం విషయానికి వస్తే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ ఈ విధంగా మేము మీడియా ముఖంగా మీ దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది.
కలువాయి మండలం ఎంఆర్ఓ ఆదేశాల మేరకు గవర్నమెంట్ స్థలం దాదాపు వంద ఎకరాలకి సంబంధించి గవర్నమెంట్ ల్యాండు మా హ్యాండ్ ఓవర్లో ఉంది. గత నాలుగు ఐదు సార్లుగా మేము గవర్నమెంట్ తరఫున బోర్డు పెట్టున్నాము. కానీ రెండు మూడు సార్లుగా మొత్తం అక్కడ ఎవరు తీసేస్తున్నారో తెలియ తెలియలేదు. అప్పటికి మేము మా మేము ప్రతిదీ మేము అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము.
నిన్న మొన్న నిన్న మొన్న కూడా బోర్డు పెట్టాము, పీకేశారు.
గత మూడు రోజుల క్రితం కూడా బోర్డు పెట్టున్నాము. ఉదయం ఎనిమిదిన్నర వరకు కూడా బోర్డు మా మా మేము చూడంగా ఉన్నది. కానీ ఎందుకు ఎవరు తీసేస్తున్నారో తెలియలేదు. ఎవరిని అడిగినా మాకు తెలియదు, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. నైటు ఇటా హిటాచి దాన్ని తీసుకొచ్చి గవర్నమెంట్ ల్యాండ్లో పెట్టున్నారు. ఎవరు అడిగితే మాకు మాకు తెలియదు, మాకు సంబంధం లేదని చెప్తున్నారు. ఇది మా ఎంఆర్ఓ మా అధికారికి తెలియపరచగా దీన్ని గవర్న పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేసి సీజ్ చేయమని మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. దీని ప్రకారం ఈ బండిని సీజ్ చేసేటకు రిపోర్ట్ రాస్తున్నాము.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.